హలో అండి. Welcome to Sirika Food and Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వ్లాగ్ వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. మా ఇంటి ముందు ఒక చిన్న జామ చెట్టు ఉందనమాట. దానికి కాసిన కాయ అనమాట ఇదైతే. ఈ కాయ తయారవడానికి సిక్స్ మంత్స్ టైం తీసుకుందండి. చిన్న చెట్టు కదా, అందువల్ల అనుకుంటాను. ఆహ్, తొందరగా అయితే తయారు కాలేదు. ఫైనల్లీ కాయ అయితే తయారైపోయింది. అలాగే కొన్ని పూలు కూడా పూసాయి. అంటే ఎంతైనా మనం పెంచుకున్న చెట్లు ఇలా కాయలు కాసినా, పూలు పూసినా కూడా చాలా హ్యాపీ అనిపిస్తది కదా! ఇందులో మూడు రకాలు ఉన్నాయన్నమాట. ఇక నేనైతే డీప్ క్లీన్ పెట్టుకున్నానండి. అంటే ఇల్లు క్లీన్ చేసుకున్నాననమాట. అంటే ఇది సాటర్డే వ్లాగే గానీ, నేను అంటే ముందు రోజు కొన్ని క్లి ఆహ్, క్లిప్స్ అనేది దీంట్లో యాడ్ చేశాను. మా ఇల్లు చేయాలంటే ఒక త్రీ డేస్ ఖచ్చితంగా టైం పడుతుందండి. రోజు అంటే ఒక్కసారి చేయలేమనమాట. నేనైతే ఎవరిని పని వాళ్ళనైతే ఎవరిని పెట్టుకోను. నా సొంతంగా నేనే చేసుకుంటాను. నాకు ఓపికున్నంత వరకు ఎన్ని చేసుకోవాలో అంతా చేసేసుకుంటాను. కానీ త్రీ డేస్‌లో అయితే ఖచ్చితంగా కంప్లీట్ అయితే అయిపోతదనమాట. ఆహ్, ఇంక ఇంటి ముందైతే ఒక చిన్న ముగ్గైతే వేసుకుంటున్నాను. ఇంటి ముందు ముగ్గుంటేనే ఆ ఇంటికి కళ ఉంటది కదండీ! కానీ ఈ మధ్య అయితే కొన్ని కొంచెం ఆహ్, అంటే వేయడానికి లేవడం లేట్ అయిపోతుందనమాట. వేయలేకపోతున్నా ముగ్గైతే. మరి ఆ టైంలో ఏమేస్తామని ఊరుకుంటున్నా. ఇంకా వేయట్లేదు. ఇంక ఇప్పుడైతే ఇక స్కూల్ స్టార్ట్ అయితాయి కాబట్టి ఇక ఇప్పుడైతే రెగ్యులర్‌గా అయితే వేసుకోవాలి. ఇంకా ఫైవ్‌కే లేవాల్సొస్తది కదా! ఇక పిల్లల స్కూల్ బ్యాగ్స్ అన్నీ కూడా వాష్ చేసేసాను. ఇంక అప్పటికే పనంతా అయిపోయింది. ఇంక అప్పటికే త్రీ డేస్ నుంచి చేస్తున్నా కాబట్టి ఇక ఆ రోజైతే ఇంకా త్వరగా అయిపోయింది. ఇక బ్రేక్‌ఫాస్ట్‌కొచ్చేసి పూరి అయితే ప్రిపేర్ చేస్తాననమాట. మాకిక్కడ పూరి పిండి దొరుకుతదండి. అంటే కొన్ని చోట్ల దొరుకుతుంది, కొన్ని చోట్ల దొరకదు. గోధుమ పిండితో కూడా చేస్తారు కదా పూరి. కాకపోతే పూరి ఈ పూరి పిండితో అయితేనే మా ఇంట్లో బాగా తింటారు. ఆహ్, దాంట్లో వచ్చేసి ఒక కప్పు మనం ఈ పూరి పిండి తీసుకుంటే దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ గోధుమ పిండి, ఒక స్పూన్ షుగరు, కొంచెం ఆయిల్, సాల్ట్ యాడ్ చేసుకొని ఇలా చేతికంటకుండా కలుపుకుంటే సరిపోతుందండి. పిండి అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఆహ్, చాలా బాగుంటాయండి పూరి అయితే మాత్రం. ఇంక టీ ఎంత మానేద్దామన్నా నా వల్ల అయితే కావట్లేదు. ఇంక దీంట్లోకి వచ్చేసి పెసరపప్పు కర్రీ చేస్తున్నానండి. పెసరపప్పు టమాటో అనమాట. చాలా బాగుంటది పెసరపప్పుతో కాంబినేషన్ దీనికి. ఆహ్, పెసరపప్పు ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. దీంట్లో మన టమాటో కాదు సొరకాయ కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఆహ్, ఎండుకారం అనేది వద్దు, పచ్చిమిర్చితోనే బాగుంటుంది. ఆహ్, దీంట్లో ఖచ్చితంగా ఏంటంటే ఆహ్, క-, కరివేపాకు కొత్తిమీర అయితే వేసుకుంటే నా ఫ్లేవర్ ఇంకా బాగుంటది. జస్ట్ ఆహ్, ఒక్క విజిల్కే ఉడికిపోతుందండి. పెసరపప్పు తొందరగానే ఉడికిపోద్ది కదా. ఇంకా పసుపు, కొంచెం ఆయిల్, కొన్ని వాటర్ వేసుకొని ఇంకా ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. పప్పు చూడండి ఉడికిపోయింది. జస్ట్ గరిటెతో కొంచెం ఇలా అనేస్తే సరిపోద్ది అనమాట.
తొందరగా మెదిగిపోతది. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే సరి. తాలింపు అయితే అస్సలు అవసరం లేదండి. తాలింపు వేయకండి. తాలింపు వేయకుండానే బావుంటదిది. ఆహ్, కొంచెం వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవచ్చు. అంటే మనం ఉడకబెట్టేటప్పుడే ఒక రెండు మూడు. ఇక పూరి కూడా ఆహ్, దీనికి కొంచెం ఆయిల్ అప్లై చేసేసి జస్ట్ అంత రౌండ్ రావాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఇట్లా అంటే చాలు. పూరి అనేది మంచిగొచ్చేస్తాయి. ఏ మాత్రం గట్టిగుండవు. ఆహ్, అలా అని సాగుతా రావు, ఏమి రావు. అసలు ఇలా తుంచితే ఇలా విరుగుతాయనమాట. అంత బావుంటాయి పూరి అయితే. మా బ్రేక్‌ఫాస్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక ఇంట్లో అయితే వెజిటబుల్స్ అయితే ఏమీ లేవండి. అంటే బయటకనేది వెళ్ళట్లేదనమాట వెజిటబుల్స్ తీసుకురావడానికి. ఇంకా వెళ్ళాలి. ఇక ఇంటి ముందు కూడా ఎవరైనా వస్తారేమో అని చూస్తుంటే ఎవరు రావట్లేదు. అంటే ఇప్పుడు కొంచెం కాస్ట్ కూడా ఎక్కువున్నాయట. అందుకు అందువల్లనేమో ఇంటి ముందుకు ఎవరు రావట్లేదు. ఇంకా ఎగ్ పులుసు చేద్దామనైతే ఎగ్స్ అయితే బాయిల్ చేస్తున్నా. ఇంకా ఆ రోజైతే మామిడికాయ పచ్చడి పెట్టానండి. ఇక దానికోసం అనమాట ఈ హడావిడంతా. అంటే మ్యాంగోస్ తెచ్చారు గానీ, అవి స్వీట్ ఉన్నాయన్నమాట. నేను అప్పటికే అన్నీ కారం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఆహ్, కానీ అవి స్వీట్ ఉండే. అందుకనే అవి పెట్టలేదనమాట. తినడానికే బావుంటాయి తప్ప పచ్చడికైతే బాగుండవు. ఇక చింతపండు కూడా నానబెట్టా. చూసారు ఈ కాయలనమాట. కొన్ని ఇంక వెల్లుల్లి కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసేసి ఎండకైతే పెట్టేసాను. త్వరగా పొట్టొచ్చేస్తది. ఇంక మనకి ఇబ్బందుండదు. ఇక జాడీ కూడా క్లీన్ చేపిచ్చానండి. ఇక కాసేపు మళ్ళీ తుడిచేసి కాసేపయితే ఎండకు పెట్టేసి ఉంచాననమాట. ఇంక ఇక్కడ ఎగ్స్ బాయిల్డ్ అయిపోయినాయి. ఇక బయటకైతే వెళ్ళాలి. నేనైతే రెడీ అయ్యాననమాట. ఇంకా ఆహ్, వంట అయితే చేయలేదు. అప్పటికి ట్వెల్వ్ థర్టీ అవుతుంది టైం అయితే. ఇక్కడ నేను వాయిస్ ఓవర్ అనేది ఆహ్, చెప్పాలని చూస్తా గానీ నాకు కొంచెం డిస్టర్బ్ అవుతుంటది పిల్లలు టీవీ వలన. ఇంకా వాళ్ళు ఉన్నంతసేపు ఇక వాళ్ళు వినరు కదా! మళ్ళా పెడితే ఒకవేళ మళ్ళా మ్యూజిక్‌కి కాపీరైట్ వస్తే మళ్ళా ప్రాబ్లమ్ అవుతుంది. ఇక అందుకని మళ్ళీ నేను మ్యూట్ చేసి మళ్ళీ వాయిస్ ఇవ్వాల్సొస్తుంది. అందుకనే నేను మాట్లాడినట్టు అనిపిస్తుందనమాట. ఇక ఎగ్స్ అయితే మొత్తం పొట్టు తీసుకొని ఇక్కడ కర్రీ అయితే చేసేస్తున్నా. చాలా ఫాస్ట్ ఫాస్ట్‌గా చేయాల్సొచ్చింది ఆ రోజైతే. ఇక్కడ ఆహ్, నేను ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ యూజ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది కదా మీకు. అంటే కెమెరా అనేది ఫ్రంట్ క్యామ్ పెట్టేసరికి అలా అనిపిస్తుంది. ఇక్కడ ఇక మా పిల్లలు ఇక మా బుడ్డోడు ఉన్నాడంటే ఇక ఏదో ఒకటి వచ్చి ముచ్చట వేస్తానే ఉంటాడు. ఇక బయటికెళ్తున్నాక మమ్మీ నాకు అది కొని, ఇది కొని అని. ఇక తినేస్తాడనమాట బుర్ర అయితే ఇక నాకు. ఇక బయటికెళ్ళామంటే కథం, ఇక వాడికి ఏది కొనిచ్చే వరకు ఊరుకోడు. అక్కడికి కొన్ని డ్రాప్ చేస్తాను. ఇక ఏదో వేసినట్టు వేసి మళ్ళా తర్వాత తీసేస్తాను. అయినా గుర్తుపెట్టుకొని ఇంటికొచ్చినాక అడుగుతాడనమాట. ఇక వాడికి ఏదైనా తినాలనిపించినా, ఆడుకోవాలనిపించినా అవన్నీ అడుగుతాడు. కొనిపించుకుంటాడు. ఇంకా అవే అడుగుతున్నాడనమాట. మనం బయటికెళ్ళినప్పుడు ఇది తీసుకుందాం, అది తీసుకుందామని.
సర్లే కొనిస్తాలే నాన్న అని చెప్తున్నా. లేదు అంటే మాత్రం ఇక ఏడుస్తూనే ఉంటాడనమాట. ఇక దానికన్నా ఇక కొనిస్తా అని చెప్తే అయిపోతుంది. ఇక ఇక్కడ మా పిల్లలు ఏదో ఒక క్వశ్చన్ అడుగుతూ ఉంటారు, అంటే ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారు. నేను ఇక్కడి నుంచి ఆన్సర్ ఇస్తూనే ఉంటా, అందుకని నేను మాట్లాడినట్టు ఉంటుంది. ఇక్కడ ఇక నా కర్రీ అయితే అయిపోయిందండి. కర్రీ అయితే చేసేసాను. ఇక వంట చేసేసి ఇక బయటకైతే వెళ్ళిపోతున్నాం అనమాట. ఫస్ట్ అయితే పాప స్కూల్ యూనిఫామ్ అయితే తీసుకోవాలి. ఇక అక్కడికి వెళ్ళామన్నమాట ఫస్ట్ అయితే. ఇక అది స్టిచ్చింగ్కి ఇచ్చేసి నెక్స్ట్ గ్రోసరీస్ కొన్ని పికిల్ పెడతా అన్నా కదా దానికోసం అనమాట. ఇంకా కొన్ని ఆయిల్ ప్యాకెట్స్ అవి లేకపోతే అవి తీసుకుని ఇంకా మ్యాంగో సెక్షన్కి అయితే వచ్చానండి. ఇక్కడ ఒక నాలుగు రకాలు ఉన్నాయి. వీళ్ళైతే ఎంత యాక్టివ్ ఉన్నారండి వాళ్ళైతే, అసలు ఓల్డ్ ఏజ్ అనమాట. ఎంత చలాకీగా ఉన్నారు వాళ్ళు చూస్తే భలే ముచ్చటేసింది వాళ్ళు కబుర్లు చెప్తుంటే కూడా. ఆ రోజు నేను అక్కడ ఒక వన్ అవర్ ఏమో ఉన్నాను వాళ్ళతో. ఇక్కడ కాయలు ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు ఉన్నాయండి. ఇవి వచ్చేసి థర్టీ రూపీస్ అంట. నేను తీసుకున్నవైతే పెద్దవి థర్టీ ఫైవ్ రూపీస్ చెప్పింది. ట్వంటీ ఫైవ్కి ఇయ్యమ్మా అంటే లేదు లేదమ్మా నీవు కాబట్టి తగ్గించిస్తున్నాను ఏదో ముచ్చటేసింది. ఇంకా వాళ్ళని ఇక అడిగి సర్లే ఇక వాళ్ళు పడితే ఇస్తారు ఖచ్చితంగా. ఇంకా అక్కడే వాళ్ళు క్లీన్ చేసి ఇక ఇవైతే నాకు కట్ చేసి ఇచ్చారనమాట. కాయలకి వచ్చేసి ట్వంటీ కదండి తీసుకుంది, అవి సిక్స్ హండ్రెడ్ పడింది. కట్ చేసినందుకు హండ్రెడ్ అనమాట. సెవెన్ హండ్రెడ్ రూపీస్ అయింది వీటికైతే. ఇక ఇంటికైతే వచ్చేసాం. అలాగే కొన్ని వెజిటేబుల్స్ అనమాట, ఎక్కువ కూడా ఏం లేవండి మార్కెట్లో. నేను ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళాను కాబట్టి అక్కడ ఓన్లీ నాకు పచ్చిమిర్చి టమాటో మాత్రమే దొరికాయి. ఇక అవే తీసుకొచ్చాము. ఇక్కడ మ్యాంగో అయితే మొత్తం ఇక క్లీన్ అయితే చేసేసుకుంటున్నాము. నేను ఎవరి హెల్ప్ తీసుకోనండి, ఇంకా మా పిల్లలు చేయాలనిపిస్తే వాళ్ళు వచ్చి చేస్తారు. యాక్చువల్లీ అంటే మా హస్బెండ్ ఎప్పుడు హెల్ప్ చేస్తారు, మ్యాంగోస్ అనేది ఆయనే కట్ చేయించుకొని వస్తారు. కానీ ఇప్పుడు గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యారనమాట. ఇంకా ఎగ్జామ్ ఉండే ఆ టైంలో, అందుకనే ఇంకా తను చదువుకుంటా ఉన్నారు. ఇక మేమే అయితే చేసేసుకున్నాము. ఇక నా సొంతంగా నేనే పెట్టుకుంటానండి పచ్చడి అనేది, ఎందుకంటే ఇష్టం అనమాట నాకు అలా చేసుకోవడం అనేది. అంటే ఇది ఇప్పుడు ఇప్పటి నుంచే నేను ప్రిపేర్ అవుతుంటేనే రేపు పొద్దున్న నా పిల్లలకి అనేది నేను పెట్టియొచ్చు. మన పుట్టింటి నుంచి కానీ మెట్టింటి నుంచి కానీ ఏమన్నా మనకి ఇలాంటివి వస్తే మనం ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోతాం కదా. అలా నా చేతులతో అలా నా పిల్లలకి కూడా పెట్టుకోవాలని ఆశ అనమాట. అందుకనే ఏదైనా నేర్చుకోవడానికి రెడీగా ఉంటాను. అంటే ఇలాంటి ఫుడ్ విషయంలో అయినా ఏదైనా నాకు ఇంట్రెస్ట్ అనిపిస్తే ఖచ్చితంగా నేర్చుకుంటాను, నా సెల్ఫ్ నేను నేర్చుకుంటాను. ఇక్కడ వచ్చేసి మెజర్మెంట్స్ తీసుకున్నానండి. ఇవైతే కారం అయితే నేను బయట కొన్న కారం అయితే పచ్చడికి పెట్టను. నేను మిరపకాయలు తీసుకొచ్చి అవి నేను కారం పట్టించే పచ్చడి పెడతాను. కాకపోతే మాకు పచ్చడి కొంచెం స్పైసీ ఉండాలన్నమాట. కొంచెం మేము పెట్టుకునే పచ్చడి చాలా స్పైసీ ఉంటుంది. స్పైసీ ఉంటేనే బాగుంటుంది కదా. ఇక ఫైనల్ అయితే నా పచ్చడి అయితే రెడీ అయిపోయింది, మామిడికాయ పచ్చడి.
చెయ్యి అయితే మామూలుగా మండలేదండి ఆ రోజైతే మాత్రం. అమ్మ అసలు ఎంత పెట్రోలియం జెల్లీ రాసినా, వ్యాజ్లిన్ రాసినా కూడా తగ్గలేదు. ఆ మరుసటి రోజు వరకు ఉంది నాకు ఆ మంట అనేది. అంత మంటొచ్చింది. కానీ తప్పదు కదా! ఇంక పెట్టుకోవాలి. ఇక క్లీన్ చేసేసి వీటికైతే క్లాత్స్ కట్టేశాను. ఇక లాస్ట్ కొంచెం రైస్ ఉంటే అది కలిపి పెట్టాననమాట. పిల్లలకి చాలా ఇష్టం. ఆ రోజు మృగశిర కార్తీకం అంటండి. మా హస్బెండ్ మళ్ళీ ఫిష్ తీసుకొచ్చారు. మళ్ళా నాకు ఇక్కడ వంట చేయాల్సొచ్చింది. ఇక నా వల్ల అయితే నిజంగా అండి ఆ రోజు నాకైతే కళ్ళు తిరిగినట్టు అయిపోయింది. అసలు రెస్ట్ లేదనమాట. అప్పటికే నాకు త్రీ, ఫోర్ డేస్ నుంచి రెస్ట్ లేదు. హ్మ్. ఇక తప్పలేదు చేయాలి కదా! ఇంక అందుకని చేశాననమాట. ఇంకా నెక్స్ట్ డేకైతే బ్రేక్‌ఫాస్ట్‌కి అయితే ఇడ్లీ అయితే ఆహ్, ఇడ్లీ బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసి పెట్టేశాను. అంతేనండి. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ఎవరైనా చూసిన వాళ్ళైతే. Thank you.